Hello friends, welcome to my channel. Nenu mi ammulu. So అందరు ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో మేమైతే ఊరికైతే వచ్చినాం. హాలిడేస్ అయితే స్టార్ట్ అయినాయి కదా. మా హనీని అయితే అడుగుతారు కదా అందరూ, ఇక మా హనీ అయితే ఈడుంది.
Hai friemds, అందరూ అయితే కామెంట్ బాక్స్ పెట్టారు కదా, హనీ ఎడికిపోయింది, హనీ ఎడికిపోయిందని. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చిన, సమ్మర్ హాలిడేస్ వచ్చినాయని. ఈరోజు అయితే మా మమ్మీ వాళ్ళు అయితే వచ్చిర్రు.
మేమైతే ఈరోజు మార్నింగ్ వచ్చినాం.
వచ్చిన
అవి మా అమ్మ వస్తుంది తీయట్టు.
Hai friemds, మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం, ఊరికైతే వచ్చినాం ఫ్రెండ్స్. అందరు మా హాని ఎక్కడ హాని ఎక్కడ అన్నారు కదా, ఇక ఫైనల్గా మా హాని అయితే ఇక్కడ ఉంది ఊర్లో.
ఇక్కడ ఉన్న హనీ
హాయ్ చెప్పాను, చెప్పిన మాట్లాడినా అందరు ఆయనని మిస్ అయినాం, మిస్ you అని మిస్ you అని అయితే కామెంట్ చేసారు కదా.
చెప్పిన హాయ్.
మొత్తానికి మా ఆయన అయితే చూపించినాం. ఇక ఈ ఊర్లో మా ఆయన అయితే మస్తు ఎంజాయ్ చేస్తుంది. ఊర్లో ఉండి ముంజలు అవి ఇవన్నీ తిన్నదంట.
ఇక ఈరోజు మేము కూడా ఎంజాయ్ చేస్తాం చూడుర్రి.
అవును, ముంజలు తినని
మా Ammulu అయితే 1 వీక్ ఉంటానే వచ్చింది ఫ్రెండ్స్, బట్టలన్నీ తీసుకొని వచ్చింది. నేనైతే వెళ్తా, ఎందుకంటే మళ్ళీ వెళ్ళి వీళ్ళు 4 రోజులు ఉన్నాక మళ్ళీ వచ్చి వీళ్ళని తీసుకొని అయితే వెళ్తాం. ఇక పెద్ద తిద్దామా,
మమ్మీ ఏం చేస్తున్నావు?
అన్నం తీస్తున్నాం.
ఇక్కడ అన్నం కర్రీస్ పెట్టడానికి మీరు తినద్దా?
పిల్లలకైతే ఆకలి అవుతుంది, తినడానికి అయితే రెడీ కూర్చోరు.
ఏ పెట్టు పెట్టవా?
తెచ్చిరా నిమ్మకాయలు?
అది
తింటావా నల్లిబొక్క?
తింటాం.
ఏ అయ్య నువ్వు
నిమ్మకాయలు ఉన్నాయా?
తింటా. జరగండి జరగండి,
ప్లేట్
ఉంటుంది, ఎందుకు
తింటా.
తెచ్చుకోపోరు మళ్ళా.
జరుగు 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 జరుగు.
తినే తింటారు అలానే తెస్తే.
నేను తెచ్చుకుంటా.
కాదు, అందరు కొట్టేయడానికి మీరు ఇట్లా బఫ్లా కూర్చోవడానికి కాదు, పెట్టుకున్నట్టు పోవాలి.
ఇప్పుడు తింటాం.
లేదు అందరు వస్తారు కదా, వాళ్ళందరూ పెట్టాలని.
మా అయితే ముందే వచ్చి కూర్చుంది.
అనికైతే ఆకలి అవుతుంది, ఎందుకంటే టైం అయితే 3 అవుతుంది. ముద్దు కూర్చుర్రు, వచ్చిన వాళ్ళకి ఎట్లా పెడతాం మేము?
నిన్న మొన్న అయితే తినలేదు.
నాకు
అదే కదా,
నేను వేసుకుంటా.
ముందు పెట్టకంట. బిట్టు ఇట్రారా.
నల్లి బొక్క నల్లి బొక్క
మా అనికైతే నల్లి బొక్క పడుతుంది, మా కోడలకైతే ఇయ్య.
నాకు కూడా కావాలి.
ఇయ్య తిన మీరు పోరీ, మీరు వద్దంటారు.
మీరు ఆడ లోపల కూర్చోపోర్రి, నీడ కూర్చోపోర్రి.
ఇన్నే
అయ్యో అమ్ములకి నాకు
తింటావు కదా మాకు. మా కోడలకట్ట నల్లి బొక్క కావాలట, వెతుకుతున్నా ఫ్రెండ్స్.
దూరం జరుగు.
నువ్వు ఎంత వెతికినా లేదు ఫ్రెండ్స్.
లేదు దీంట్లో తర్వాత వేస్తా మళ్ళా.
నేను చెప్పలే లేదని.
గ్రేవీ పోసి
మా అయితే తింటుంది.
లివర్ తింటావా?
తింటా.
ఎట్లుందని
గ్రేవీ కొంచెం చాలు.
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఇప్పుడైతే థమ్స్అప్ అయితే తాగుతున్నాం. టైం వచ్చేసి అయితే
10:30 అయింది,
10:35 అయితే అవుతుంది.
10:35.
ఇప్పుడు మేము థమ్స్అప్ తాగుతున్నాం. బయట మంచి కూర్చొని థమ్స్అప్ అయితే తాగుతున్నాం.
నాకే మమ్మీ బయట అయితే ఫుల్ చల్లగా ఉంది. ఎంతైనా విలేజ్లో వాతావరణం అయితే సూపర్ ఉంటుంది కదా. ఇక మా అమ్మలమ్మని అయితే ఎన్ని రోజులు ఉంటుందో ఏమో ఊర్లో, నాకైతే తెలియదు.
నాకైతే మొత్తం ఉండమని ఉంటుంది.
అంతేనా?
బిల్డింగ్ మీద వండుకొని పండుకుంటే ఏసీ కూడా పనికిరాదు, గాలి అంత చల్లగా ఉంటుంది.
అంత చల్లగా ఉంది నిజంగా వెదర్.
ఏమంటారు, చల్లగా ఉంటుంది.
ఇక మా ఆయన అయితే రేపు తీసుకోతున్నా ఫ్రెండ్స్. ఇక వచ్చి ఇప్పటికే 5-6 రోజులు అవుతుంది కదా అని.
మంచిగా ఎంజాయ్ చేసిర్రు.
అయ్యా మీరే పోసుకో. థమ్స్అప్ ఏది?
ఇది చూడు.
ఏంటిది అది? థమ్స్అప్లో ఏమేస్తున్నా? ఉప్పా?
ఇప్పుడు ఎట్లా ఉంటుందా?
అవు కదా, థమ్స్అప్లో సాల్ట్ వేసి
మళ్ళీ
మందు
పొంగు వస్తుందని చెప్తుంది.
మళ్ళీ
కలర్ గిట్ట చేంజ్ అయింది. నువ్వు సైకిల్ కొనుక్కొచ్చి సైకిల్ ఇంట్లో పెట్టి ఇక్కడికొచ్చి ఆట ఆడుతున్నావు కదా. ఇటు చూడు, సైకిల్ దొక్కింది లేదు ఏం లేదు, ఊరికొచ్చి ఊర్లో ఆట ఆడుతున్నావు. అనవసరంగా సైకిల్ కొనిపించినావు కొనిచ్చేదాకా.
తొక్కుతా అయ్యా, ఊర్లో ఎంజాయ్ చేయొద్దా?
ఎప్పుడు వచ్చి దొక్కుతావు?
నేను ఫస్ట్ చెప్పిన, నాకు ఫస్ట్ డౌట్ కొట్టింది.
అదే కదా, ఊరికి వెళ్తారు కదా, ఎందుకు తీ ఇప్పుడు అని చెప్పిన.
ఈమె కొనదు తొక్కని ముందే చెప్పిన, మరీ మరీ చెప్పిన కొనకూర్రి, నెక్స్ట్ ఇయర్ 6th class, ఆమె వచ్చేసరికి 7 అవుతుంది.
ఓ కొనిపించేదాకా ఊకోలే.
Happy pizza,
తాగు తాగు.
happy pizza.
చీ వద్దు, సాల్ట్ వేసిన దాంట్లో తాగొద్దు. రోజు ఎన్ని గంటలకు పండుకున్నాను నైట్?
ఇప్పుడైతే మేము లూడో ఆడతాం.
మేమా రోజు 12 అనుకుంటున్నాను.
ఇప్పుడు మేము లూడో ఆడతాం ట్యాబ్లో.
అట్లనా? ఇప్పుడు పడుకోకరు, పొద్దున లేవకర్రి. బిల్డింగ్ పైన చల్లగా వస్తుంది ఇక.
మంచి అందరం కలిసి ఆడతాం. లాస్ట్ ఇయర్ సమ్మర్ హాలిడేస్లో కూడా మస్తు ఎంజాయ్ చేస్తాం.
అని వేస్ట్ చేయకు. ఇప్పుడు 11 గంటలకు ఐస్ క్రీమ్ తింటున్నావు.
బాగుంది బాగుంది.
నాకేది మరి?
నీకు లేదు.
నాకే
నేను నాకిన ఆన్లే, నాకు ఐస్ క్రీమ్ ఏది అన్న తేవల్ల.
దోశ దోశ.
అయినా నువ్వు ఇంగ్లీష్ నాకెందుకు?
ఒక నిమిషం
ఎందుకు?
అటు పట్టుకోపోయే ఫోను.
ఇక మా ఇంటి దగ్గర ముగ్గురు కోతులు ఉన్నారు. ఆ ముగ్గురు కోతులు అంటే వీడియోలా కనిపించారంట, ఉరుకుతుర్రు.
పట్టుకో పట్టుకో పట్టుకో. జల్దీ రాయే. వీడియో ఆన్ చేసినావా?
ఆ కుక్కలు మరుగుతున్నాయి. ఇగ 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 ఒకలేం బండి దగ్గర జాక్కుర్రు.
అరే అట్లా
ఏ నువ్వు బర్త్డేలో వీడియోలో కనిపించిన ఓవర్ చేస్తున్నా.
ఫ్రెండ్స్, మాకైతే ఒక తమ్ముడు అవుతారు, వాడైతే వీడియోలోకి వస్తలేడు.
వీడియోకి రమ్మంటే ఆడు చీకట్లో పోయి జాక్కుంటుర్రు.
ఆల్రెడీ వాళ్ళిద్దరు కనబడ్డారు వీడియోలో, ఆల్రెడీ కనబడ్డారు.
అదే కదా, ఇలా కొత్తగా తీస్తున్నట్టు చేస్తుర్రు. ఇగో
నువ్వు కనవాలే, నువ్వు కనవాలే, మీ ఇద్దరు కనవాలే. రారి మెల్లది ఇద్దాం.
ఎంత చీకటి అయింది చూడు, 11 అవుతుంది టైం అయితే. మీకు నిద్రలు వస్తాలో ఏమొస్తాలో చీకట్ల.
ఎంత అవుతుందో చెప్పన్న టైం.
11 అవుతుంది. 11 అవుతుందా?
4 minutes.
వస్తారు.
అములక్క నువ్వే.
మరి ఇప్పుడు ఎట్లా కనబడుతున్నావు వీడియోలు? ఇప్పటిదాకా ఉరికినావు.
ఇప్పుడు ఇప్పుడు అటు ఇప్పుడు ఉరుకుమంటే వాళ్ళు ఉరుకుతా.
ఉరికిర్రు. మా అని కళ్ళలో లైటింగ్ పడుతుంది,
మళ్ళా వస్తుంది.
నాకు నిద్ర వస్తుంది.
చల్లగా వస్తుంది గాలి.
ఏసీ కూడా పనికిరాదు.
మంచిగా పడుకుంది లేరు ఇక.
రోజు పైన పడుకున్నావు
అరే మమ్మీ ఏంది నువ్వు, మేము ఆడుకుందామని వచ్చినాం, నువ్వు వండుకో.
ఇక రేపటి నుంచి ఇంకేం ఆట, ఇదే ఆడద్దు ఇక.
మళ్ళా
నేను ఒక్కడే ఆడుతున్నా, నిద్ర వస్తుంది.
పడుకో, అలసిపోయింది మా అన్నమ్మ ఇవాళ ఇటు అటు తిరిగి.
దా అని దా పడుకున్నావు.
రోజా ఆయన వంటలు కూడా ఇక ట్యాబ్లో పెట్టుకుర్రు.
రోజు
ఎన్ని?
12 1 వరకు, 5 5 12 1 వరకు ఆడుకున్నాం.
5 5? పొద్దున నేను లేచిర్రే,
తొందరగా లేస్తాం.
మధ్యాహ్నం పడుకుర్రేమో.
మధ్యాహ్నం పడుకున్నాం.
పొద్దున మా అక్క లంచ్ టైంకి తినేసినాం.
తినేసి మళ్ళీ ఒక నిద్ర కూడా పోయినాం మనం.
ఇంకేంది ఊర్లో ఎంజాయ్ ఇక.
ఇక ఇదే ఫ్రెండ్స్, ఇదే మా ఈరోజు బ్లాగ్ మొత్తం. బాయ్
అని బాయ్ చెప్పు.
bye bye, good night.
Bye friends.
Next village blog ఇంకోటి.